ఆంధ్ర బాక్సాఫీస్ అనే భయంకరమైన కులగజ్జి బాక్సాఫీస్ ట్రాకర్ గాడు తన కులపు హీరోల సినిమాలకు ఫేక్ కలెక్షన్స్ వేస్తూ ఉంటాడనే విషయం అందరికీ తెలిసిందే. అంతేకాదు, వీడు మెగా ఫ్యామిలీ హీరోల సినిమాల కలెక్షన్స్ లో డిస్కౌంట్లు ఇస్తుంటాడు. ఇకపోతే వీడు హరిహర వీరమల్లు వార్ టూ చిత్రాల కలెక్షన్ కు సంబంధించిన ట్వీట్స్ చూస్తే వీడి కులగజ్జి క్లియర్ గా బయటపడుతుంది. హరిహర వీరమల్లు ఫిఫ్త్ డే కలెక్షన్ కు సంబంధించి వీడు వేసిన ట్వీట్ చూద్దాం. Harihara Veeramallu fifth day terrible first Monday July twenty eighth all India Telugu two thousand three forty five shows two point zero four crore rupees twelve point nine six percentage occupancy excluding offline dubbing point zero two crore day five estimated actuals around two point three crores approx and total world wide around one nought five crore approx. ఈ మొత్తం ట్వీట్లో రెండు విషయాలు గుర్తుంచుకుందాం. అది fifth day terrible first Monday, ఆ రోజు two point three crore share Harihara Veeramallu వసూలు చేసింది. ఇక war two first Monday collections ఏ విధంగా వేశాడో చూద్దాం. Fifth day four P M excluding offline all India three point three nine crore eleven point five four percentage day three fourteen point eight four crore Hindi two point two seven crore ten point zero two percent occupancy day four twelve point three seven crore Telugu one point zero four crore fifteen point six six percentage day four two point seven seven crore. ఈ మొత్తం ట్వీట్లో రెండు విషయాలు గుర్తుంచుకుందాం. ఫస్ట్ మండే హరిహర వీరమల్లు చిత్రాల టెరిబుల్ మండే కాదు, కానీ హరిహర వీరమల్లులో సగం కూడా తెలుగు రాష్ట్రాల్లో షేర్ వసూలు చేయలేదు. Harihara Veeramallu two point three crore వసూలు చేస్తే ఇది తెలుగులో వన్ పాయింట్ జీరో క్రోర్ మాత్రమే వసూలు చేసింది. Two point three crore share వసూలు చేసిన హరిహర వీరమల్లు టెరిబుల్ మండే అయినప్పుడు one point zero four crore వసూలు చేసిన వాటు ఇంకెంత టెరిబుల్ కావాలి? అయినప్పటికీ టెరిబుల్ అని రాయలేదంటే ఈ ఆంధ్ర బాక్స్ గాడి దృష్టిలో ఎన్టీఆర్ రేంజ్ పాతాళంలో అయినా అయి ఉండాలి, లేదా భయంకరమైన కులగజ్జి అయినా అయి ఉండాలి.